ఈ భారతదేశం మొత్తము చూస్తున్నది. దాంట్లో భాగంగానే రెండు వేల నలభై రెండు వందల నలభై సీట్లకు పడిపోయింది. అదేవిధంగా ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో ఎన్ని తప్పులు చేసినా మేమే నిజ నిజాయితీ పరులం అంటున్నారు. రైతులకు ఏం చేశారండి? అదే రెజ్లర్లకు ఏం చేశారండి? భారతదేశం ఢిల్లీలో ధర్నాలు చేస్తుంటే పట్టించుకునే నాదుడు లేదు. ఒక రెజ్లర్ని ఆడ అబలా అని కూడా చూడకుండా తొక్కి వీళ్ళే కొట్టిన పరిస్థితి ఉంది. ఏది అరాచకాలు చేసి ఒక ఎంపీ అరాచకాలు చేస్తుంటే కూడా పట్టించుకొని నాదుడు వీళ్ళు మాకు చెప్తున్నారు.
Okay, but but Telangana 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 విషయానికి వస్తే kcr చేసినటువంటి రాజకీయమే revanth reddy చేస్తున్నారు.
అవును
సో kcr కు revanth reddyకి పెద్ద తేడా ఉంది. పార్టీ ఫిరాయింపుల్ని మీకు ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇవ్వడం జరిగింది కదా, అరవై నాలుగు ప్లస్ వన్ అరవై స్థానాలు వచ్చిన తర్వాత భయపడే మీరు పార్టీలో కలుపుకుంటున్నారు.
అవును, అది పొరపాటు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే, ఈరోజు kcr నియంతలాగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు నియంతలాగా పనిచేసింది. అదే revanth reddy గారు సీనియర్లని జూనియర్లని ప్రతి ఒక్కరిని కలుపుకపోతూ అదేవిధంగా సంక్షేమాల విధంగా ప్రజలకు పథకాల విధంగా ప్రతిదీ వాళ్ళకు జనాలకు ప్రజలకు ఉపయోగపడే విధంగా తీసుకుపోతున్నాడు సంక్షేమాల. ఈరోజు చూస్తున్నాం వాళ్ళు అది నచ్చి వస్తున్నారు తప్ప ఏదో అంటున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇందాక అన్నారు వెంకటరెడ్డి గారు మేము ఏదో చేసినాం ఏమన్నా, మీరు చేసినదైతే నాలుగు వందల నుంచి నాలుగు వందలు అన్నది మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి ఎట్లా తగ్గిండ్రు?
Right, one second.
మీరు రెండు వందల తొంభై ఐదు కాదు కాదు ఒక నిమిషం ఒక నిమిషం శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ఇప్పుడు ఇప్పుడు అదే అదే ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి ఒక్క నిమిషం నన్ను మాట్లాడి నన్ను మాట్లాడియండి. ఇప్పుడు మీరు ఆలోచించాలి, రెండు వేల పంతొమ్మిదిలో మాది మా కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది శాతం ఇరవై తొమ్మిది శాతం ఇరవై తొమ్మిది శాతం ఉండేది, ఫార్టీ పాయింట్ వన్ శాతం ఎట్లా పెరుగుతుంది? ఇప్పుడు పదేళ్ళు పదేళ్ళు దేశాన్ని శాసించిన పార్టీ ఈరోజు కూడా నిజ ఈ ఫ్యాక్ట్ కమిటీ ఒకటి కూడా ఏంది పార్టీ మాది అట్లా కాదండి.
ఎక్కడా
ప్రతి గత పంతొమ్మిది వందల డెబ్బై నుంచి కూడా ఒక ఫ్యాక్ట్ కమిటీ వేసింది. ఈ రోజు వరకు కూడా ప్రతిసారి ఎలక్షన్లో పోయిన
అంటే డెబ్బై డెబ్బై ఏళ్ళ నుంచి మీరే పాలించారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
మీకు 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 కాదండి.
జవహర్లాల్ నెహ్రూ మొదలు ఇప్పటి బిఫోర్ మోడీ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని పాలించింది.
అవును ఇప్పుడు అవును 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 అవును
ఇప్పుడు మీరు కులాల విభజన చేస్తూ ఉంటున్నారు, బీసీ కులగణన చేస్తూ ఉంటున్నారు. డెబ్బై ఏళ్ళ నుంచి లేనిది నాలుగు తరాల నాలుగో తరం వచ్చినటువంటి రాహుల్ గాంధీ చేస్తారంటే ప్రజలు ఎట్లా నమ్ముతారు? చిత్తశుద్ధి ఎట్లా ఉంటుంది అనుకోవాలి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను ఇది క్లారిటీ చెప్తాను. ఇప్పుడు మనము నిజ నిరోధక కమిటీ అని చెప్పినాము. రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఆల్రెడీ వేశారు. ఇది ఒక్కటే తెలంగాణ ఒక స్టేట్కే వేయలేదు ఈరోజు ఫ్యాక్ట్ కమిటీ. భారతదేశం మొత్తంలో ఎక్కడెక్కడ పోయినావో ఎక్కడెక్కడ మిస్ అయినావు ఎంపీ పృథ్వీరాజ్ చౌహాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ వీరప్ప మొయిలీ కావచ్చు, ఇట్లా ప్రతి ఎక్కడ ఒరిస్సా కావచ్చు, ఇట్లా ప్రతి ఏరియాలల్లో కమిటీలు వేసి మేము నిజ నిర్ధారణకు వచ్చాము.
అవును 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 One second దత్తాత్రేయ గారు, దత్తాత్రేయ గారు ఒకవైపు నిజని, వన్ సెకండ్ వెంకటరెడ్డి గారు మీ సబ్మిషన్ ఇవ్వండి. అవనా టేక్ దత్తాత్రేయ గారు ప్లీజ్.
ఇప్పుడు నేను అన్నది ఏంటంటే, మిత్రుడు మాటి మాటికి మోదీ గారు నాలుగు వందల సీట్లు, మేము నాలుగు వందల సీట్లు ప్రజలను ఇవ్వమని అడిగిన మాట వాస్తవము. మీరు ఖర్గే గారు రెండు వందల తొంభై ఐదు సీట్లు అడిగిన మాట వాస్తవము. మీకు గత మూడు ఎన్నికల లోపల మీకు వచ్చిన తొంభై తొమ్మిది సీట్లు అన్ని కలిపితే కూడా రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు అంతకుముందు కలిపితే కూడా విను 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 నేను విను నేను నేను చెప్పు చెప్పు నేను నేను అర్థం నేను అర్థమవుతుంది అర్థ అర్థ అర్థమవుతుంది కాదు.
సార్ సార్ మీరు అర్థం చేసుకోవాల్సింది రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగు యాభై నాలుగు సీట్లు, ఇప్పుడు తొంభై తొమ్మిది సీట్లు. మీరు అది అర్థం చేసుకోవట్లేదు. అంటే మోడీని వ్యతిరేకిస్తున్నట్టే కదా, ఇప్పుడు మోడీని వ్యతిరేకిస్తున్నట్టే కదా ఈరోజు మోడీని వ్యతిరేకిస్తున్నట్టే, బీజేపీ పార్టీని వ్యతిరేకిస్తున్నందుకే కదా ఈరోజు తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి.
ఏం వ్యతిరేకిస్తున్నారు మీ మాకు? నే అరే నువ్వు ఉండవా, నువ్వు ఉండవా, ఒక్క నిమిషం ఉండవా, ఒక నిమిషం చెప్తున్నా కదా, నేను చెప్పినాక చెప్పు, నేను చెప్పినాక చెప్పు.
One second.
ఓకే
మూడు లోకసభ ఎన్నికలలో మీకు వచ్చిన సీట్లు మా రెండు వందల నలభై సీట్లకు కూడా సమానం కాదు. అది తెచ్చుకోండి, అది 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 ఆలోచించండి. మీరు మీరేమో చెప్తున్నారు ఇవాళ తొంభై తొమ్మిది సీట్లు కాదు, మూడు ఎన్నికలలో మూడు లోకసభ ఎన్నికలలో వచ్చిన లోకసభ సీట్లు కాంగ్రెస్కు వచ్చిన సీట్లు ఎవరి సీట్లు అండి?
సార్ సార్ సార్
మా మా రెండు వందల నలభై ఏళ్ళ దేశంలో అవునన్నా కాదన్నా కూడా మెజారిటీ ప్రజలు మా వైపు చూస్తున్నారు. మెజారిటీ రాష్ట్రాలు మా నియంత్రణ మా పద్ధతులు మాకు అనుకూలంగా ఉన్నాయి.
మీ వైపు చూస్తున్నది కానీ అభివృద్ధి వైపు అభివృద్ధి వైపు మీ బీజేపీ పార్టీ చేయట్లేదు కదా.
చూస్తున్న మాట ఏం లేదంటే ప్రజలు పిచ్చోళ్ళ? ఆహా, ప్రజలు పిచ్చోళ్ళ?
కాదు కాదు.
ఓట్లేసి రెండు వందల నలభై సీట్లేసి గెలిపించిన తర్వాత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా మీరు? అవమానపరచకండి ప్రజలను. ప్రజలు మా వైపు చూసిన మాట వాస్తవం. నాలుగు సీట్లు ఎక్కువ రావచ్చు, నాలుగు సీట్లు ఎక్కువ రావచ్చు, మీకు నలభై సీట్లు.